ఏపీలోని kadapa లోక్సభ నియోజకవర్గంలో వైఎస్ ఫ్యామిలీ నుంచి ఒకే కుటుంబానికి చెందిన sharmila, avinash reddy పోటీ పడుతుండడం పొలిటికల్ వర్గాల్లో హాట్ టాపిక్ అవుతుంది. sharmila సునీతను వెంటబెట్టుకుని జగన్, అవినాష్లకు వ్యతిరేకంగా ప్రచారం చేస్తూ రాష్ట్రంలో పొలిటికల్ హీట్ పెంచుతున్నారు. అవినాష్ రెడ్డిని ఓడించడానికి sharmila కొన్ని వ్యూహాలను అనుసరిస్తున్నారు. తాను రాజన్న బిడ్డనని ప్రచారం చేసుకుంటూ వైఎస్ఆర్ అభిమానులు మెప్పు పొందాలని భావిస్తున్న sharmila అవినాష్ రెడ్డిపై పదే పదే ఆరోపణలు చేయడం ద్వారా న్యూట్రల్ ఓటర్లను అవినాష్ రెడ్డికి దూరం చేసే దిశగా అడుగులు వేస్తున్నారు. ఎన్నికల సమయానికి విజయమ్మ మద్దతు పూర్తి స్థాయిలో తనకే ఉందని ఆమె చేత చెప్పించే దిశగా sharmila ప్లాన్ ఉన్నాయని తెలుస్తోంది. భవిష్యత్తులో జగన్, అవినాష్లపై మరింత ఘాటుగా విమర్శలు చేయాలని భావిస్తున్న sharmila జగన్ రియాక్ట్ కాకపోతే కూడా ప్రశ్నించాలని డిసైడ్ అయ్యారని సమాచారం. kadapa టీడీపీ ఎంపీ అభ్యర్థిగా భూపేష్ రెడ్డి పోటీ చేస్తుండగా kadapa లోక్సభ నియోజకవర్గంలో టీడీపీ మూడో స్థానానికే పరిమితమయ్యే ఛాన్స్ ఉంది. అయితే ఇదే సమయంలో sharmila ప్రవర్తనపై కూడా కొన్ని విమర్శలు వ్యక్తమవుతున్నాయి. పొలిటికల్ కెరీర్ విషయంలో ఆమె చేసిన కొన్ని తప్పుల సంగతి ఏంటని సామాన్యులు ప్రశ్నిస్తున్నారు. కాంగ్రెస్ పార్టీతో sharmila రాష్ట్రంలో వైసీపీ ఓట్లను చీలుస్తుందా లేక కూటమి ఓట్లను చీలుస్తుందా అనే సందేహాలు సైతం ఉన్నాయి. sharmila గెలుపు కోసం ఏ స్థాయిలో ఖర్చు చేస్తారనే చర్చ సైతం జరుగుతోంది. sharmila వ్యక్తిగత జీవితాన్ని మాత్రం టార్గెట్ చేయకూడదని జగన్, అవినాష్ భావిస్తున్నారని తెలుస్తోంది. చెల్లిపై ఘాటు విమర్శలు చేస్తే ప్రత్యర్థులకు విమర్శించే ఛాన్స్ ఇచ్చినట్టు అవుతుందని జగన్ ఫీలవుతున్నారని బోగట్టా.